Hello, నమస్తే, welcome to my channel. ఇవాళ మనం eggless black forest cake recipe ఎలా చేయాలో చూసేద్దాం. చాలా సింపుల్గా, ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. కేక్ చాలా సాఫ్ట్గా ఉంటుందండి అండ్ మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా కేక్ ఎంత బాగుందో. మనం సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా అనేది మనం ఈ కేక్ని ప్రిపేర్ చేయొచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఇప్పుడు, ఎలా చేయాలి ఏంటి అనేది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో టూ కప్స్ ఆయిల్ తీసుకుంటున్నానండి. అండ్ ఒక కప్ వచ్చేసేసి గ్రీక్ యోగట్ అనమాట. ఇది ఎగ్లెస్ కేక్ కాబట్టి ఎగ్స్ ప్లేస్లో మనం యోగట్ అనేది తీసుకుంటున్నాము. తర్వాత ఇలాగా ఒక వన్ మినిట్ అనేది మనం బీటర్తో బీట్ చేసుకోవాలి. నేను టూ కేజీస్ కేక్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. So first one K G cake mix అనేది నేను వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఫోర్ కప్స్ మిల్క్ తీసుకుంటున్నానండి. మనకి టూ కేజీస్ కేక్కి ఫోర్ కప్స్ మిల్క్ పడుతుంది. తర్వాత మిగతా ఇంకొక K G one K G cake mix కూడా నేను మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి మనము. మధ్యలో ఇలా ఎక్సెస్ ఉన్నదంతా కూడా మనము స్పాచులాతో ఇలా దగ్గరికి తీసుకొని మళ్ళీ బీట్ చేసుకోవాలి. మనకి బ్యాటర్ అనేది మరీ లూజ్గా కన్సిస్టెన్సీ ఉండకూడదండి, అలాగే థిక్గా కూడా ఉండకూడదు. ఇక్కడ నేను ఓవెన్ అనేది three fifty degrees Fahrenheit మీద టెన్ మినిట్స్ అనేది ప్రీ హీట్ చేస్తున్నాను. అది ప్రీ హీట్ అయ్యేలోపు మనం ఇక్కడ ప్యాన్కి ఆయిల్ కానీ బటర్ కానీ అప్లై చేసుకోవాలి. చేసుకుని దానిపైన బటర్ పేపర్ పెట్టుకొని కేక్ బ్యాటర్ అనేది ఫిల్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ కేక్స్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. వన్ కేజీ కేక్ ఒకటి, వన్ కేజీ కేక్ ఒకటి. సో నేను టూ బ్యాచెస్ కింద ప్రిపేర్ చేశాను అనమాట కేక్ని.
కేక్ బ్యాటర్ అంతా కూడా ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకొని ట్యాప్ చేసుకోవాలి. ఇలాగా ఫోర్ సైడ్స్ మనం ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రీహీట్ అయిన ఓవెన్లో ట్రేని ప్లేస్ చేసుకొని అప్రాక్సిమేట్గా ఫార్టీ మినిట్స్ అనేది టైం తీసుకుంటుందండి కేక్ బేక్ అవ్వడానికి. ఇలా టూత్పిక్ గుచ్చి చూస్తే మనకి టూత్పిక్ క్లియర్గా ఉండాలి. క్లియర్గా ఉంది అంటే కేక్ రెడీ అయినట్టే మనకి. కేక్ని కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఫ్రాస్టింగ్ రెడీ చేసుకుందాము. నేను ఇక్కడ విప్పింగ్ క్రీమ్ అనేది తీసుకున్నానండి. దీంట్లోకి వన్ కప్ ఆఫ్ షుగర్ అనేది వేసుకున్నాను. First one tablespoon vanilla essence మనం ఒక టూ మినిట్స్ అనేది బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక కప్ అనేది షుగర్ యాడ్ చేశాను. టోటల్గా మనకి టూ కప్స్ ఆఫ్ షుగర్ అనేది దీనికి యూజ్ అవుతుంది. చూసారు కదా, మనకి విప్పింగ్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను కేక్ని ఫోర్క్తో పోక్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ షుగర్ సిరప్ అనేది యాడ్ చేస్తున్నానండి. కేక్ సాఫ్ట్గా ఉండటానికి టూ డేస్ అయినా కూడా మనకి మాయిశ్చర్గా ఉండాలి అంటే ఇలా షుగర్ సిరప్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ని మొత్తం అప్లై చేసేద్దాం కేక్కి. ఇది టూ లేయర్ కేక్ అండి. టూ కేజీస్ కేక్ అని చెప్పాను కదా, నేను two one K G cakes prepare చేసి ఇలా వన్ బై వన్ లేయర్ అనేది పెట్టుకున్నాను. గ్రేటెడ్ చాక్లెట్ తీసుకొని ఇలాగా మనం పైన డెకరేట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ నాజిల్తో నేను ఇలా ఫ్లవర్స్ అనేవి కూడా సైడ్స్ కూడా వేశాను. ఇలా సైడ్స్ కూడా ఈ చాక్లెట్ గ్రేడ్ అనేది డెకరేట్ చేసుకున్నాను.
ఇంకా లాస్ట్లో ఇలా చెర్రీస్తో కేక్ అయితే డెకరేట్ చేసుకున్నాను. అంతే అండి, ఎంతో డెలిషియస్గా బ్లాక్ ఫారెస్ట్ కేక్ రెడీ అయిపోయింది. చూశారు కదా ఎగ్లెస్ బ్లాక్ ఫారెస్ట్ కేక్ ఎంత ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.